శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు గారు మరణం లేని మహారాజుగా వెలుగొందుతున్నారని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారని కొనియాడారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత కూడా కూడు గుడ్డ అనే నినాదంతో పేదలకు పక్కా గృహాలు, 2 రూపాయలకే కిలో బియ్యం, చీర, దోవతి కార్యక్రమాలను తీసుకొచ్చిన ఘనత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గోపాల్ రెడ్డి, బీజేపీ నాయకులు మేకల శ్రీనివాసులు, కలే నాయకు రఘువీరారెడ్డి, కడప కృష్ణారెడ్డి, డి మూర్తి, కుమార్ రెడ్డి, గోవింద్ నాయుడు, వడ్ర సంఘం మండల అధ్యక్షుడు కిష్టప్ప, వలిపి రామచంద్ర, ఫీల్డ్ అసిస్టెంట్ రామంజనేయులు, రామచంద్రారెడ్డి, రంగప్ప, గోవిందనాయుడు, నంజప్ప, అమరమూర్తి, అసిస్టెల్ అధ్యక్షుడు మండల చంద్రశేఖర్, డీలర్ రెడ్డప్ప, ప్రసాద్, శివారెడ్డి, వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమానికి 10 పంచాయతీల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 28/5/1923లో జన్మించడం జరిగింది. వాళ్ళ తల్లి వెంకటరమణమ్మ, తండ్రి లక్ష్మయ్య గారికి జన్మించిన ఈయన తమ్ముడు త్రివిక్రమరావు, ఇద్దరు అన్నదమ్ములు. ఈయన నందమూరి తారక రామారావు గారు సినీ ఫీల్డ్ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీ పెట్టి గెలిచిన నాయకుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారే. చాలామంది సర్పంచ్ తావు నుంచి, ఎమ్మెల్యేలు, ఎంపీల తావు నుంచి పార్టీ పెట్టిన వాళ్ళు ఉన్నారు, సీఎంలు అయిన వాళ్ళు ఉన్నారు. రాజకీయంగా పార్టీ పెట్టి ఎదిగిన వ్యక్తి, గెలిచిన వ్యక్తి ఎవరంటే శ్రీ నందమూరి తారక రామారావు గారే. ఆయన సినీ ఫీల్డ్లో కానీ రాజకీయంలో కానీ మండలాల్లో ఫస్ట్ మండలాలు చూపించడము, ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ చూపించడం అంటే నందమూరి తారక రామారావు వల్ల అయింది. మళ్ళీ తర్వాత ఆడబిడ్డలకు కూడా పార్టీలో హక్కు కల్పించడం కూడా శ్రీ నందమూరి తారక రామారావు గారే. ఇంకా చాలా విషయాలు చెప్పారు, చెప్పినవే చెప్తే బాగుండదు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు.
దానికి ఆమడగూరు మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, స్టోర్ డీలర్లు, ఆర్డినేటర్లు, వివిధ బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ పేరు పేరున వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నందమూరి తారక రామారావు గారు 1982వ సంవత్సరంలో మార్చి 29వ తేదీన పార్టీ స్థాపించి కేవలం 8 నెలల్లో అధికారంలోకి వచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిది. 3 సంవత్సరాలు, 3 టర్ములు ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి కేవలం 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి, ముందు గుడిసెలు ఉండేటివి, పక్కా గృహాలు నిర్మించిన ఘనత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారిది. ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీని శాయశక్తుల మన అందరి జీవితాల్లో వెలుగు నింపుతున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారు. నారా చంద్రబాబు నాయుడు సార్ బాటలో యువ రక్తం, యువ కిశోరం నారా లోకేష్ గారు పార్టీని ప్రధాన కార్యదర్శిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా చేసుకుంటూ మన అందరికీ ఈ భవిష్యత్తును ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో మనమందరము తోచినంత శాయశక్తుల అందరూ పార్టీ కష్టపడి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. ఇది ఇంకా ఈ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సభ్యత్వ కార్యక్రమంలో కోటి మార్కును దాటి తెలుగుదేశం పార్టీలో కోటి సభ్యత్వాలు తీసుకున్న ఘనత, ఒక ప్రాంతీయ పార్టీలో తీసుకున్న ఘనత ఈ తెలుగుదేశం పార్టీకే దక్కిందని, మనమందరూ కృషి వల్ల తెలుగుదేశం పార్టీ ఇంకా నిండు నూరేళ్ళు ఇదే తెలుగుదేశం పార్టీ కొనసాగి ప్రజలకు ఈ ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేసే శక్తి చంద్రబాబు నాయుడు సార్కి ఉంది. కాబట్టి మనమందరము ఈ ప్రోగ్రాముకు, వర్ధంతి కార్యక్రమానికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అంతే మాట్లాడే పెద్ద నాయకులు ఇవ్వాలి.
సోదరులారా, దేశవ్యాప్తంగా ఒక రాజకీయ చరిత్రను, ఒక రాజకీయ సునామీని సృష్టించినటువంటి మహోన్నత వ్యక్తి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు అమడగూరు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి కీర్తిని నలు దిశలా కీర్తి ప్రతిష్టలను వ్యాపింపచేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అసలు దేవుడంటే కృష్ణుడు ఎలా ఉంటాడు, రాముడు ఎలా ఉంటాడు, దుర్యోధనుడు ఏ రకంగా ఉంటాడు, భీముడు ఏ రకంగా ఉంటాడు, మనం చరిత్రలో చదువుకున్నాం తప్ప వాళ్ళ యొక్క రూపం మనకి ఎవరికీ తెలియదు. అయితే ఎన్టీ రామారావు గారిని చూసిన తర్వాత మొత్తం ముక్కోటి దేవతల రూపాలు ఏ రకంగా ఉంటాయో మనం అందరం ఆయనలో చూడొచ్చు. ఎన్టీ రామారావు యొక్క ముఖ కౌగిలికలలో మొత్తం ముక్కోటి దేవతల యొక్క రూపాన్ని మనం చూసేటటువంటి భాగ్యము, అంతటి గొప్ప మనిషి, మహాపురుషుడు, ఆ కారణజన్ముడు మనం చెప్పాలంటే. అటువంటి వ్యక్తి నిజంగా
ఇంకొక విషయము, గడిల పాలన, దొరల పాలన, భూస్వాముల పాలన, అన్ని రకాలుగా బలహీన వర్గాల మీద రాజ్యం ఏలుతున్నటువంటి ఆ రోజులలో ఈ యొక్క పరిపాలన అంతం ఉండాలి, దీన్ని పాతాళంలోకి తొక్కాలి, బహుజనుల రాజ్యం రావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే రాజకీయ ప్రక్షాళన చేయాలి, అది చేయాలంటే పార్టీ పెట్టాలని చెప్పి ఒక గొప్ప లక్ష్యంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి మొత్తం మండల వ్యవస్థను తీసుకొచ్చి ఎక్కడో ఢిల్లీలో జరిగేటటువంటి చర్చను గ్రామ స్థాయిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత, రాజకీయ ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుంది. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే బీదోనికి బాగా న్యాయం జరిగేటటువంటి కాలము, రాజకీయ కాలం వచ్చిందనేటువంటి విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఆ రకంగా ఆ మనిషి కలలు కన్నటువంటి రాజ్యాన్ని, ఆ మనిషి అనుకున్నటువంటి లక్ష్యాన్ని, ఆ మనిషి ఏదైతే అనుకున్నాడో తెలుగుదేశం పార్టీని విస్తరింపాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా అనేటువంటి ఆలోచనతో పార్టీ ఆ రోజు పెట్టాడు. ఆ యొక్క ఆలోచనను, లక్ష్యాలను, ఆయన ఆశించినటువంటి ఆ యొక్క కాలాన్ని మనమంతా ముందుకు తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ యొక్క జెండాను రెపరెపలాడే విధంగా మనమందరం కష్టపడి పనిచేయాలని చెప్పి ఆ రకంగా ఆ పార్టీ యొక్క మనుగడను మనం కొనసాగిస్తేనే ఆయనకు నిజమైనటువంటి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను.